అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము మొదటి కీర్తన మూడో చరణం. తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. Praise lord. ఈరోజు దేవాది దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటంటే, తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె నుంటాడంట. ఏది చెట్టు ఒక కాలానికి ఒక పండు పూస్తుంది కదా. మనము ఈ వర్షాకాలం వచ్చిందనుకోండి, సీతాఫలకాయలు వస్తాయని, అలాగే వేసవికాలం వచ్చిందనుకోండి మామిడి పండ్లు వస్తాయని, మనం ఏ కాలానికి ఆ కాలంలో పంట మనం తింటా ఉంటాం. ఈరోజు దేవాదేవుడు ఏమని చెప్తున్నాడంటే, తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడంట. మనకు ఒక టైం వస్తుంది, మనకు ఒక సమయం వస్తుంది. మనము ఎప్పుడు ఆ సమయం వస్తుంది అని ఎదురు చూస్తుంటే దేవాది దేవుడే చెప్తాడు. ఎప్పుడంటే దావీదుకు ఒక కాలం వచ్చింది, తరమబడ్డాడు, ఏడ్చబ వేడువేయబడ్డాడు, వెలివేయబడ్డాడు, ద్వేషించబడ్డాడు. కానీ ఒక కాలం వచ్చింది, సింహాసనం మీద కూర్చున్నాడు. యోసేపుకి ఒక సమయం వచ్చింది, అన్నల చేత తరమబడ్డాడు, జైలుకి వెళ్ళాడు, చాలా ఇబ్బందులు పడ్డాడు. కానీ ఎప్పుడైతే తన కాలం వచ్చిందో ఆ కాలంలో ఫలించే వృక్షంగా మార్చబడ్డాడు, ఫలించే కొమ్మగా మార్చబడ్డాడు. ఈరోజు ఏ కాలం లేక ఇబ్బంది పడుతున్నాము. బైబిల్ గ్రంథంలో చాలామందికి దేవుడు వాళ్ళ కాలం వచ్చినప్పుడు ఫలభరితంగా మార్చాడు. ఎస్తేరు జీవితంలో తల్లిదండ్రులు లేరు, అన్న ఒక్కడే చూసుకుంటున్నాడు, ఎంత ఇబ్బందులుగా ఉందో, కానీ ఆమె కాలం వచ్చింది, ఆమె రాణిగా మార్చబడింది. ఈరోజు దేవుడు కూడా మన కాలం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంకా మన జీవితంలో కన్నీరు, ఇంకా మన జీవితంలో దుఃఖము, ఇంకా మన జీవితంలో ఆనందం లేని జీవితాలు మనం గడుపుతున్నామేమో. దేవాది దేవుడు మన కాలం వచ్చే సమయం వచ్చింది, మన కాలం వస్తుంది. మన కాలం వచ్చినప్పుడు మనం ఫలభరితంగా మార్చడమే కాకుండా ఇతరులను కూడా ఫలభరితంగా మారుదాం గాక. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఘనమైన దేవ, కృప కలిగిన దేవ, దయగలిగిన రాజా, నీ కొందనా స్తోత్రాలు దేవ. ఇప్పుడు వరకు ప్రభావ మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడి క్షేమాన్నిచ్చి, భద్రతనిచ్చి, ధైర్యాన్నిచ్చి నడిపించి పోషించిన విధానాన్ని బట్టి నీ కొందనా స్తోత్రాలు దేవ. నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు, సహాయకుడు దేవా, నీ కొందనాలు. ఈరోజు ప్రభా తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వల్ల ఉండాలని మీరు సెలవిచ్చారు ప్రభా. అవి మేము కూడా ప్రభా మా కాలమందు ఫలమిచ్చే వారంగా ఉండడానికి సహాయం చేస్తారని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున వేడుకున్నాను తండ్రి, ఆమేన్.